హైడ్రా హడలెత్తిస్తుంది. ఏకంగా ముఖ్యమంత్రి సోదరుడికే నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు చూసాం, మా రాముడు చెప్పిన ప్రకారం బఫర్ జోన్లో ఉన్న చాలా నిర్మాణాలు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. వాటికి అన్ని రకాల సౌకర్యాలు ప్రభుత్వమే కల్పించింది, అప్పటి ప్రభుత్వం. దానికి రోడ్లు వేశారు, కరెంటు కనెక్షన్ ఇచ్చారు, వాటర్ కనెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు 30 రోజుల్లో వాటిని కూల్చివేయాలంటూ శేర్లింగంపల్లి తహసీల్దార్ నోటీసులు ఇచ్చారు. ఆ నోటీస్ అందుకున్న వారిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కూడా ఉన్నారు. అసలు హైడ్రా చేస్తుంది ఏంటి, ప్రభుత్వం చేస్తుంది ఏంటి, ఇదే అంశంపై చర్చిద్దాం. ప్రభుత్వంపై వస్తున్న, హైడ్రాపై వస్తున్న విమర్శలపై చర్చిద్దాం. వాటిపై ఉన్న పాజిటివ్ ఫీడ్బ్యాక్ కూడా, హైడ్రా ఇలానే చేస్తుంది, కూల్చివేస్తుంది, అన్నింటినీ కూల్చేయాలి అక్రమాలను అంటూ కూడా సోషల్ మీడియాలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక హీరోలా మారిపోయారు. ఇప్పుడు దానిపై కూడా మాట్లాడదాం. మాతో పాటు డిబేట్లో జాయిన్ అవుతున్నారు BRS పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత దాసోజు శ్రవణ్ గారు స్టూడియోలో మనకు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా మనకు అద్దంకి దయాకర్ గారు కూడా మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. దయాకర్ గారు, శ్రవణ్ గారు, తెలంగాణలో ఇప్పుడు మొత్తం హైడ్రా ఫోబియా పట్టుకున్నట్టు పట్టుకుంది. హైదరాబాద్లో ఎప్పుడు ఎవరిపై హైడ్రా పడుతుందో అని ఒక ఆందోళన కొంతమంది బడాబాబుల్లో ఉంది. సామాన్యులు కూడా ఇబ్బందులు పడుతున్నారు అక్కడక్కడ. మహబూబ్ నగర్లో చూసాం, రాత్రికి రాత్రి 75 ఇళ్లను కూల్చివేశారు. అది ప్రభుత్వం పట్టాలు ఇచ్చిందని వాళ్ళు చెప్తున్నారు, ఆ బోగస్ పట్టాలు అని ఇప్పుడు అధికారులు చెప్తున్నారు. ఏది నిజమో అర్థం కాని పరిస్థితి. ఏంటి ఈ కూల్చివేతల పర్వాన్ని, హైడ్రా దూకుడుని మీరు ఎలా చూస్తున్నారు? అంటే దీన్ని BRS పై ఎక్కువ పెట్టారు హైడ్రానని మొదట్లో అన్నారు, చూస్తే అది ఇప్పుడు రేవంత్ రెడ్డి సోదరుడికే నోటీసులు ఇచ్చింది.
ఇప్పుడు ఒక విషయం అండి, హైడ్రా అనేటువంటిది ప్రైమఫెసి జిహెచ్ఎంసిలో ఒక వింగ్ ఉంటుండే,
EVDM, అవును,
EVDM, enforcement of vigilance and disaster management అని చెప్పని, దాన్ని టైటిల్ మార్చేసి వీళ్ళు హైడ్రా అని చెప్పని చూడాలి అది.
disaster management కొంచెం ఎక్స్టెండ్ చేశారు.
ఎందుకంటే గైడ్ లైన్స్ మీకు ఇచ్చి allow me to complete because I'm coming to that.
చేశారు. అంటే ఇది
Guidelines మీరు చూడలే, నేను చూడలేదు. I don't think anybody has seen.
GO number 99 ఉంది,
99 ఏమున్నా తగలబడన్లా జీవో నెంబర్ 90 చదువురు, జీవో నెంబర్ 99 చదువురు ఒకసారి తీసి ఏమున్నదల్లా బంక చెక్కలు అందులో మన డీటెయిల్స్ ఉన్నాయా?
ORR వరకు అన్నట్టు. డీటెయిల్డ్గా లేదు.
పాలసీ డీటెయిల్స్ ఉన్నాయా ఏమన్నా? ఒకటి. రెండోది ఏంటంటే దానికి సంబంధించి ఇంతవరకు కూడా పాలసీ లేదు, గైడ్ లైన్స్ లేవు, ఆపరేషనల్ ప్రోటోకాల్స్ లేవు, ఏమి లేవు. దాని ఒక హైడ్రామా లెక్క రంగనాథ్ గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి, ఇద్దరు ఆర్లు కలిసి ఒక రణరంగం చేస్తూ ఉన్నారు తెలంగాణలో. ఇది స్పష్టంగా కనబడుతూ ఉంది. I'm of the strong view. నేనే మా సోదరుడు దయాకర్ గారికి కూడా తెలుసు, 2018లో నేను manifesto Congress party word to word manifesto రాసిన వాడు నేను.
committee
దాంట్లో రాసినాం. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కూడా ఉంటుంది 2018 మేనిఫెస్టో కనుక జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంలో మర్రి శశిధర్ రెడ్డి గారు నేను అందరం కలిసి రాసిన మేనిఫెస్టోలో ఒక ప్రత్యేకమైన లేక్ ప్రొటెక్షన్ అథారిటీని కాన్స్టిట్యూట్ చేయాలా, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక లేక్లను కాపాడాలని చెప్పని. మీరు అథారిటీ కాన్స్టిట్యూట్ మంచిదే.
మీరు పెట్టిందేమో ఇది,
నేనేమంటున్నానంటే సార్, ఒక విషయం చెప్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారికి అర్థం కావనేది రంగనాథ్ గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, they are bound by the constitution.
Correct.
They are bound by the constitution. They are bound by standard law and order that can even be sustained under a judicial scrutiny. ఇవాళ అది లేకుండా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు అనేటువంటి స్పష్టంగా కనబడుతూ ఉంది. నేను 2-3 సూటైన ప్రశ్నలు నేను అడుగుతా ఉన్నాను. ఇదేమైనా బుల్డోజర్ రాజును ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారిని ఆదర్శంగా తీసుకొని, ఒక పక్కన నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని తెలంగాణ తల్లిని డీఫేస్ చేసేసి రీలొకేట్ చేసేసి, ఎట్లయితే ఆయన అశోక స్తూపాన్ని నరేంద్ర మోడీ గారు మారిస్తే నేను తెలంగాణ ఎంబ్లంను మారుస్తా, తెలంగాణ తల్లిని మారుస్తా అని చెప్పని రేవంత్ రెడ్డి గారు ఒక పక్కన మోడీని ఆదర్శంగా తీసుకుంటా ఉన్నారు, మరో పక్కన యోగి ఆదిత్యనాథ్ను మోడీ ఆదర్శంగా తీసుకొని బుల్డోజర్లను ఇవాళ ఇండ్ల మీదకి పంపిస్తూ ఉన్నారు. నేను కూల్చడం తప్పంటలేను, లేక్లను కాపాడటం అత్యవసరం అంటా ఉన్నాను. A city of lakes unfortunately has become a city of garbage. దీన్ని కాపాడుకుందాం. ఇది ఒక్కటే కాదు, ఇంతకుముందు నేను ఈటల రాజేందర్ గారు మాట్లాడుతుంటే కూడా విన్నా, కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఇటువంటి పెద్ద పెద్ద నగరాల్లో కూడా చిన్నపాటి వర్షాలు కూడా వరదలు వస్తున్నాయి కాబట్టి మనం కాపాడుకుందాం. కానీ ఒక లాంగ్ టర్మ్ సస్టైనబుల్ మోడల్ని ఇంప్లిమెంట్ చేయాలి తప్ప ఏదో సెన్సేషన్ కోసము, సినిమాటిక్స్ కోసము, డ్రామాటిక్స్ కోసము, థియేట్రిక్స్ కోసం చేస్తున్నా అంటే మాత్రం అన్యాయం. ఇంకొకటి, ఇది రంగనాథ్ సొంత వ్యవహారం కాదు, రేవంత్ రెడ్డి గారి సొంత వ్యవహారం కాదు. భవిష్యత్ తరాలు మనం చచ్చిపోయిన తర్వాత కూడా ఒక 100 సంవత్సరాల పాటు ఉండేటువంటి ఒక జనాలకు సంబంధించిన అంశం కాబట్టి దీనికి ఒక రాజ్యాంగ నిబద్ధత ఉంటుంది. రాచరికంలో రాజ్యాంగం లేదు, కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగ నిబద్ధత ఉండాలి. నేను సూటిగా అడుగుతా ఉన్నా, పాలసీ ఏముంది చెప్పండి నాకు ఇంతవరకు. ఒక కాంప్రహెన్సివ్ పాలసీని ఏమైనా మీరు అసెంబ్లీలో కానీ లేకపోతే ఇవాళ చాలామంది లేక్ ప్రొటెక్షన్లో పనిచేసినటువంటి ఒక స్టేక్ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళతో ఏమైనా చర్చ చేసినారంటే లేదు. పాలసీ అయితే నాకు కనబడతలేదు, నేను దేవులాడుతా ఉన్న వెబ్సైట్లు ఎక్కడన్నా.
పాలసీ లేదు కానీ శ్రవణ్ గారు, ఒకటి మీకే.
ఒకటి రెండు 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 అన్న నన్ను ఒక 9 ప్రశ్నలు నన్ను అడగనియండి, ఎందుకంటే రంగనాథ్ గారు చూస్తుండొచ్చు, రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన చెవులు ఎవరో ఎక్కిస్తారు కాబట్టి వినాలని కోరుతున్నాం. పాలసీ ఉందా? పాలసీ లేదు. మీరు ఎవరితో చర్చ చేసిండ్రా? చర్చ చేయలేదు. రెండవది, మీకు ఇంతవరకు ఆపరేషనల్ గైడ్ లైన్స్ ఏమైనా స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయా? ప్రజలు, రంగనాథ్ గారికి తెలిస్తే సరిపోదు, అది ప్రజలకు తెలియాలా, స్టేక్ హోల్డర్స్ అందరికీ తెలియాలా, ఎన్క్రోచ్ అయిన వాళ్ళకు కూడా తెలియాలా, అది తెలియదు.
అవును,
మూడోది ఏంటి అని అంటే, ఇంతవరకు కూడా ఈ గైడ్ లైన్స్ ఒకవేళ ఉన్నట్టయితే పబ్లిక్ డొమైన్లో ఎందుకు లేవని నేను అడుగుతా ఉన్నాను. నాలుగో ప్రశ్న నేను ఏమడుగుతా ఉన్నానంటే, మీరు చర్య చేపట్టే ముందు ఒక కాంప్రహెన్సివ్నెస్ ఉండాలా, ఒక సస్టైనబుల్ మోడల్ అనేది ఉండాలా. ఇంతవరకు ఎన్ని చెరువులు కబ్జా కాబడ్డాయి అని చెప్పని డేటా ఏమైనా పబ్లిక్ డొమైన్లో మీరు పెట్టారా? పెట్టలేదు. ఒక్కొక్క చెరువు ఎంతవరకు కబ్జా కాబడ్డది అని చెప్పని 50%, 60%, 30% అని చెప్పని ఎంక్రోచ్ అయింది అని చెప్పని డేటా పబ్లిక్ డొమైన్లో పెట్టారా? పెట్టలేదు. వాటి మ్యాప్స్ పబ్లిక్ డొమైన్లో పెట్టారా? పెట్టలేదు. ఒక్కో చెరువులో ఎవరెవరు కబ్జా చేసినారు, ఎంతమంది కబ్జా చేసినారని చెప్పని ఏమైనా ఐడెంటిఫై చేసి పబ్లిక్ డొమైన్లో పెట్టారా? పెట్టలేదు. నోటీసులు ఏమైనా ఇచ్చినారా? దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా పబ్లిక్ డొమైన్లో పెట్టారా? అది లేదు. మొత్తం కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ లేదు దీంట్లో. ఇష్టం వచ్చినట్టు సెలెక్టివ్గా నేను నాగార్జునని పట్టుకుంటా, తిరుపతి రెడ్డికి నోటీసులు ఇస్తా, లేకపోతే ఇంకొక దగ్గర చేస్తా, సెన్సేషన్ చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలను నేనేదో హీరోయిక్గా, నేనేదో సినిమాటిక్గా హీరోయిక్గా వ్యవహరిస్తున్నా అన్నటువంటి ఒక రీతిలో అటు రంగనాథ్ గారు వ్యవహరించినా తప్పే అవుతుంది, లేకపోతే రేవంత్ రెడ్డి గారు వ్యవహరించినా తప్పు అవుతుంది. I'm only appeal to him. నువ్వు ఒక కాన్స్టిట్యూషనల్ హెడ్ పోయి, నువ్వు ఒక కాన్స్టిట్యూషనల్ కుర్చీ పెట్టుకున్నట్టు ఒక ఐపీఎస్ ఆఫీసర్, మీ ఇద్దరు కూడా రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి. తర్వాత ఒక time tested established constitutional statutory law and order procedures మీరు అమలు పరుస్తూ చేయమంటే ఇవాళ మహబూబ్నగర్లో ఏందండి పరిస్థితి? ఏంది మహబూబ్నగర్లో పరిస్థితి? అలా గుడ్డోళ్ళు కుంటోళ్ళు పాపం పేదోళ్ళు అందరిపైన మీరు దాడి చేస్తూ ఉన్నారు.
అవును.
వాళ్ళు మొత్తుకుంటున్నారు మాకు పట్టాలు ఉన్నాయి, మాకు పర్మిషన్లు ఉన్నాయని చెప్పని. ఒక మీరు నేను కూల్చొద్దు అంటలేను, చెరువులను కాపాడాలంటున్నా. నేనే రాసిన 2020 మేనిఫెస్టోలో, జిహెచ్ఎంసీ మేనిఫెస్టోలో lake protection authority will be constituted by the Congress if it comes to power అని చెప్పని. చెయ్యండి, కానీ రాజ్యాంగబద్ధంగా చేయండి, రేవంత్ రెడ్డి బద్ధంగా చేయకండి.
రైట్
రేవంత్ రెడ్డి బద్ధంగా బదులు రాజ్యాంగబద్ధంగా చేయండి అని నేను కోరుకుంటా ఉన్నా.
రైట్. అంటే ఇంకొక క్వశ్చన్ మీకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి సొంత సోదరుడికే నోటీసులు ఇచ్చినా మీకు నమ్మకం కుదరట్లేదా వాళ్ళ పైన, వాళ్ళు చేసే ప్రాసెస్ పైన?
ఏ ఇది అన్నా ఎందుకన్నా ఈ సినిమా డైలాగులు? ఇప్పుడు నేను ఇంకోటి చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారికి కబ్జాలు భూములు కాపాడాలని చిత్తశుద్ధి ఉంటే చాలామంది అంటుంటారు, మా దయాకర్ గారికి కొంచెం గొప్ప తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఆయన మల్కాజ్గిరి పార్లమెంట్ ఆఫీసు జూబ్లీహిల్స్ కోఆపరేటివ్ సొసైటీలో ఉంటుంది. ఆ భూమి లెక్కల పేపర్లను బయట పెట్టమంటారు ఫస్ట్. మా రేవంత్ రెడ్డి గారిని, మా సోదరుడిని నేనేం కోరుతున్నా అంటే, మా ముఖ్యమంత్రి గారిని, మీరు చిత్తశుద్ధిగా ఉండాలనుకుంటున్నారు కదా, మీ తమ్ముడికి మీ అన్నకు నోటీస్ ఇచ్చారు కదా, welcome, I'm saluting you. నీ జూబ్లీహిల్స్లో నీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఆఫీస్ పేపర్లు కూడా మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టరి, ఎట్లొచ్చిందని.
రైట్, అడుగుదాం.
మీరు జూబ్లీహిల్స్ కోఆపరేటివ్ ముఖ్యమంత్రి గారు కదా, మీరు జూబ్లీహిల్స్ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి ఒక అన్యాక్రాంతమైనటువంటి ఒక భూములు, కబ్జాలకు గురైన ఒక భూములు, దాని లెక్కలు మొత్తం ఎంక్వైరీ కాన్స్టిట్యూట్ చేయండి. మీరు ఒక జ్యుడిషియల్ ఆఫీసర్తో ఎంక్వైరీ కాన్స్టిట్యూట్ చేయండి. మీరు కాళేశ్వరం మీద చేస్తారు, ఎలక్ట్రిసిటీ మీద అని చెప్పని చేస్తారు, జూబ్లీహిల్స్ కోఆపరేటివ్ సొసైటీ మీద చేయండి. మొత్తం అన్యాక్రాంతమైన భూములు అవి, బంజర్ల భూములు అన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు పెద్ద పెద్ద వాళ్ళు దోచుకపోయినారు.
రైట్,
వాటి
లాభం చేస్తాం, న్యాయం చేస్తాం అనేది దయాకర్ గారు చెప్పేది.
నేను దయాకర్ గారు అత్యంత లోతైనటువంటి సమాజం పట్ల, చట్టం పట్ల, రాజ్యాంగం పట్ల అవగాహన ఉన్నటువంటి ఒక అంబేద్కర్ వాది. ఒక అంబేద్కర్ వాదిగా ఒక రూల్ లేకుండా, ఒక పాలసీ లేకుండా ఇష్టం వచ్చినట్లు, అది రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా లేకపోతే రేపు పొద్దుగాల కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి ప్రభుత్వమైనా, ఒకవేళ కనుక పాలసీలు లేకుండా మనం అందరం అలా బాగా గుర్తు, మా దయాకర్ గారికి గుర్తుంటుంది, అయ్యప్ప సొసైటీ మీద బుల్డోజర్లు పోయినప్పుడు మేము కూడా తప్పు అని చెప్పారన్నాము, కవిత గారు లాంటి వాళ్ళు కూడా పోయి ఇక్కడ తప్పు తప్పు అని చెప్పారన్నారు.
అవును.
తప్పు చేసిన వాడు ఎవడైనా సరే తప్పు చేస్తే, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వేస్తే తప్పు అనేటువంటి ఒక నేచరు, ధైర్యం ఉన్నటువంటి ఒక వ్యక్తి దయాకర్ గారు. దయచేసి అదే నిబద్ధతతో మాట్లాడాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. రెండవది ఏంటంటే, ఇప్పుడు వారు చెప్పేది ఏముంది అని అంటే, మందులు ఇచ్చినాక నేను ప్రిస్క్రిప్షన్ రాస్తా అంటున్నాడు. నువ్వు డాక్టర్ పేషెంట్ రాగానే వాడిని ముచ్చటినాడు, ఏమినాడు, నోట్లయితే గోళీలు వేసి పడదొబ్బి తర్వాత పోయేటప్పుడు నీకు ప్రిస్క్రిప్షన్ రాసిస్తా అంటున్నారు దయాకర్ గారు.
ఆ తర్వాత
అది ఎక్కడ పద్ధతి అండి? రెండవది ఏంటి అంటే,
కానీ దొంగకాడి మయ మయ నీది గులగొడతాను అనలేమే.
అట్లాగా అతను you have a constitution sir.
It is our
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో భారత రాజ్యాంగం ప్రకారంగా నడుస్తామా, రేవంత్ రెడ్డి యొక్క మన్మాని లెక్క నడుస్తామా? దయచేసి చెప్పండి. లేకపోతే రంగనాథ్ గారి యొక్క ఆలోచనల మేరకు నడుస్తామా? భారత రాజ్యాంగం ప్రకారంగా ఆపరేషనల్ ప్రాసెస్ ప్రోటోకాల్స్ ప్రకారంగా నీకంటూ ఒక ఎగ్జిక్యూటివ్ యాక్షన్ చేపట్టదలిచినప్పుడు ఆ యాక్షన్కు ముందు ఒక పాలసీ ఉండాలా, ఆ పాలసీని సంబంధిత స్టేక్ హోల్డర్తో చర్చ చేయాలా, ఆ పాలసీని లెజిస్లేచర్లో చర్చ చేయాలా. ఇవేమీ చేయకుండా మీరు చేసేవన్నీ కూడా నీజర్క్ యాక్షన్స్ అవుతాయి. లాంగ్ టర్మ్ దీనివల్ల ఉపయోగం ఉండదు. కొన్ని రోజులు ఏదో ఎగురుతారు, అటు ఇటు ఎగురుతారు, మిడతల్లేక ఎగురుతారు, తర్వాత దీన్ని మర్చిపోతారు. మళ్ళా ప్రజలకు రానున్నటువంటి ఒక తరాలకు దీర్ఘకాలికంగా కష్టాలు మిగులుతాయి, చెరువులు అన్యాక్రాంతం అవుతాయి. చెరువులు దీర్ఘకాలికంగా కాపాడబడాలంటే, ఎన్క్రోచ్మెంట్ అయినటువంటి వాటిని తప్పనిసరిగా తొలగించాలంటే దానికి రాజ్యాంగ నిబద్ధత ఉండాలా, పాలసీ పరమైనటువంటి ఒక స్పష్టత ఉండాలా, ఆపరేషనల్ ప్రోటోకాల్స్ తప్పనిసరిగా ఉండాలా. అవి ఇంతవరకు లేవు, పబ్లిక్ డొమైన్లో లేదు, ఆఖరికి ఒక వెబ్సైట్ లేదు. ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన వివరాలు వెబ్సైట్లో కనబడతాయి, కానీ హైడ్రాకి సంబంధించిన ఒక వెబ్సైట్ లేదు. ఈ మాత్రం కూడా చేసుకోకుండా మీరు ఇండ్ల మీద పడి, బంగ్లాల మీద పడి కూల్చేసే ప్రయత్నం కేవలం జూనియర్ ఎన్టీఆర్ను సినిమాలను, రజనీకాంత్ సినిమాలను అన్వయించుకుంటూ రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి ఒక హైడ్రామాగా, పొలిటికల్ థియేట్రిక్స్గా చూడాలి తప్ప ఇంకొకటి కాదు. నేను ఒకటి చెప్తా ఉన్నాను, నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అంబేద్కర్ దయాకర్ గారు, ఇవాళ సబ్జెక్టివిటీ కానీ సబ్జెక్టివిటీ ఉండకుండా ఆబ్జెక్టివిటీ ఉండాలన్నా, ఫేర్నెస్ ఉండాలన్నా, ట్రాన్స్పరెన్సీ ఉండాలన్నా, లీగల్ స్క్రూటినీకి సస్టైన్ కావాలన్నా తప్పనిసరిగా దాన్ని సపోర్ట్ చేసేటువంటి ఒక పాలసీ ఉండాలా, గైడ్ లైన్స్ ఉండాలా. అవి ఇవాళ హైడ్రాకు లేవు. అవి లేనందువల్లే సుప్రీంకోర్టుకు పోయినటువంటి ప్రతి ఒక్క, హైకోర్టుకు పోయిన ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇది తప్పు అని చెప్పని మళ్ళా హైడ్రా మీద కూల్చకండి, అది చేయకండి అని చెప్పని నోటీసులు ఇస్తూ ఉన్నాయి, నోటీసులు స్టేలు వస్తూ ఉన్నాయి, నోటీసులు వస్తూ ఉన్నాయి.
స్టే వస్తున్నాయి, స్టేలు వస్తున్నాయి.
ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఎందుకు వ్యవహరిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు? నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధి, నేను ఈ క్షణంలో నేను చిత్తశుద్ధిని కూడా తప్పుపడతలేను. నేనేమంటా ఉన్నా అంటే ఆగమాగం అయిపోయి ఉలట్ పలట్ ఎందుకు చేస్తా ఉన్నాను? పాలసీ తయారు చేయి, చర్చ చేయి, స్టేక్ హోల్డర్స్తో చర్చ చేయి, తర్వాత దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టు. నాకు తెలుసుకోవాలని ఉందండి, దుర్గం చెరువు ఉంది, ఈ దుర్గం చెరువు పూర్తి వైశాల్యం ఎంత, ఉండవలసిన వైశాల్యం ఎంత, ఇప్పుడున్న వైశాల్యం ఎంత, అందులో ఎన్క్రోచ్ కాబట్టేటువంటి ఒక ఇండ్ల సంఖ్య ఎన్ని, ఎవడెవడి ఇండ్లు ఉన్నాయి అందులో, లేకపోతే గండిపేట ఎంత ఉండాలా, ఎంత ఉంది, ఎన్ని ఇండ్లు అన్యాక్రాంతమైనవి, ఎన్ని ఫామ్ హౌస్లు ఉన్నాయి చెప్పండి, పబ్లిక్ డొమైన్లో పెట్టండి.
రైట్
ఆటోమేటిక్గా ప్రజల మద్దతు మీకు వస్తుంది.
రైట్
మీ ఇష్ట తెలంగాణ ఏదో ఇష్టరాజ్యం అయినట్టుగా మీరు ఇష్టం వచ్చినట్టు బుల్డోజర్లు మప్పి కూలుస్తా అంటే కోర్టులు ఒప్పుకోవు, దానికి ఆబ్జెక్టివిటీ ఉండదు, దానికి కాన్స్టిట్యూషనల్ శాంటిటీ ఉండదు, లీగల్ శాంటిటీ ఉండదు.
Right, that Shravan గారు మీరు అన్నట్లే చిత్తశుద్ధిగానే ఆ కార్యక్రమం తీసుకున్నట్లయితే అనిపిస్తుంది అని చెప్పినది చాలా
ఇప్పుడు సార్ ఇప్పుడు నేనేమంటున్నా అంటే, రేవంత్ రెడ్డి గారు భారత రాజ్యాంగానికి లోబడి పనిచేస్తాడా?
కన్విన్సింగ్గా కూడా ఉంది.
భగవద్గీత నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, యోగి గారు భగవద్గీతకు లోబడి పనిచేసినట్టు ఈయన కూడా భగవద్గీతకు లోబడి పనిచేస్తాడా చెప్పాలా? నేను భారత రాజ్యాంగానికి లోబడి పనిచేయట్లేడు. నీ ఆలోచన మంచిది కావచ్చు, కానీ ఆగమాగమైపోయి ఆవేశం ఉంటే ఏం చక్కదానం వేయాలా? నువ్వు దాన్ని సస్టే. ఇప్పుడు ఇవాళ చూడండి, మల్లారెడ్డి గారి అల్లుడికి ఊరట అని పేపర్లో చూస్తా ఉన్నా, ఇప్పుడు నేను వార్తలు చూస్తా ఉన్నా, పల్లా గారికి ఊరట అని, నాగార్జున గారికి ఊరట అని, ఇంకెవరికో ఊరట. ఎందుకు? Why are you forcing people to go to the court and get the stay? Stay వస్తుందంటేనే నీ యొక్క ప్రాసెస్ తప్పు అని చెప్పని చెప్తున్నది. నువ్వు అదేదో చేసేదేదో కూర్చో, చర్చ చేయి, పాలసీ తయారు చేయి, గైడ్ లైన్. ఇంకొక విషయం అండి, ఇవాళ ఇప్పుడు శిఖం భూమి ఉంటుంది. శిఖం భూమిని నీళ్లు లేకపోతే వ్యవసాయం చేసుకోవచ్చు అని చెప్పని చెప్తుంటుంది.
ఉంది ఉంది
తర్వాత రెండోది ఏంటంటే, నగరం పెరుగుతూ వచ్చింది. మనం 100 ఏళ్ల కింద ఉన్న నగరం ఇప్పటి నగరం ఒకటి కాదు.
కాదు.
ఈ పెరుగుతూ వస్తున్నటువంటి ఒక దరిమిలా ఆ జనావాసాలు పెరిగిపోయినాయి. కొన్ని చెరువులు అవసరమా లేదు తెలియదు, కొన్ని చెరువులు అవసరమా ఉండవలసిన అవసరం ఉందా లేదా అనేటువంటి దాని పట్ల కూడా ఒక స్పష్టత లేదు. కాబట్టి నువ్వు సర్వే చేయకుండా, డేటా చేయకుండా, ఆయన ఏదో కృష్ణుడు ఉద్బోధతోటి అర్జునుడు అయిపోయినట్టుగా ఆయన చెప్పడము, మనం సంకలు గుద్దుకుంటే దాన్ని చూడటము, ఇది నాకు మంచిగా అనిపించట్లేదు. నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతా ఉన్నా, ఇప్పటికి కూడా చెరువులు కాపాడాలా, ఇది నీ కోసం నా కోసం కాదు, భవిష్యత్ వందల సంవత్సరాల కోసం చెరువులు కాపాడాలా. It's a fundamental responsibility of protecting the environment. నువ్వు కాపాడాలా, అది మ్యాండేటు, నీ రెస్పాన్సిబిలిటీ. కానీ దానికి కాన్స్టిట్యూషనల్ ఆబ్జెక్టివిటీ ఉండాలా, శాంటిటీ ఉండాలా, లీగల్ శాంటిటీ ఉండాలా, ఫేర్నెస్ ఉండాలా, ట్రాన్స్పరెన్సీ ఉండాలా. ఇష్టం వచ్చినట్టు రంగనాథ్ గారు సినిమా థియేట్రిక్స్ లెక్క, లేకపోతే రేవంత్ రెడ్డి సినిమా థియేట్రిక్స్ లెక్క ఆయన మొత్తం మహాభారతంలో అర్జునుడు అయిపోయిండు ఒకటేసారి. ఇది this is not fair.
right Right Addanki గారు, రైట్, ఫైనల్గా మీరు కంక్లూడ్ చేయండి. అంటే నేను అడుగుతున్న పాయింట్ ఏంటంటే, దయాకర్ గారు చెప్తుంది మీరేమో దీనికి చట్టం లేదు, దీనికి రాజ్యాంగబద్ధం లేదు, చట్టబద్ధత లేదని మీరు అంటున్నారు. దయాకర్ గారు చెప్తుందంటే జిహెచ్ఎంసీ చట్టం ఉంది, మున్సిపల్ చట్టం ఉంది, వాల్టా చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలకు లోబడి పనిచేస్తుంది అనేది దయాకర్ గారి వాదన.
సార్, ఇప్పుడు ఎవరి వాదన ఎట్లున్నా కానీ నిర్దిష్టంగా నేను ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా. మీరు ఒక పెద్ద చర్య, ఇంత పెద్ద చర్య చేపడుతున్నప్పుడు దీన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా తెలంగాణలో ఉన్న నగరాలకు కూడా ఈ కూల్చివేతల పరంపర చేపడుతున్నప్పుడు ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ లెక్క బుల్డోజర్ రాజ్యాన్ని తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు రాజ్యాంగాన్ని తుంగల తొక్కుతూ అమలు చేయటం అనేటువంటిది నేరం, నెంబర్ 1. నెంబర్ 2, చెరువులను కాపాడాలా. గత ప్రభుత్వం కూడా కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు అనేక చెరువులను కాపాడే ప్రయత్నం చేసిండ్రు, దానికి ఫెన్సింగ్లు పెట్టిండ్రు. అరవింద్ కుమార్ గారు హెచ్ఎండిఏ కమిషన్ ట్యాంక్ ఇవన్నీ చేసినారు.
మిషన్ కాకతీయ, ట్యాంక్ బండ్లు రకరకాలుగా చేశారు, కానీ కూల్చుడు మీరు చేయలేదు, ఆక్రమణలు తొలగించలేదు.
Still, no, I am not disputing on demolitions, but the demolition should have constitutional sanctity, legal sanctity, తర్వాత ట్రాన్స్పరెన్సీ ఉండాలా, ఆబ్జెక్టివిటీ ఉండాలా, ఫేర్నెస్ ఉండాలా.
Right right, thank you.
ఒక్క మాట 30 సెకండ్. ఇవాళ రేవంత్ రెడ్డి గారి దుద్దుడుకు చర్యలతోటి మొత్తం ఆర్థిక పరంగా తెలంగాణ రాష్ట్రాన్ని, ముఖ్యంగా హైదరాబాద్ను ఆగమాగం చేసి పడేసిండు. ఇవాళ హైదరాబాద్ అంటే బుల్డోజర్లు, తోడుపోడు ఖాన్లంతా ఇక్కడ ఉన్నారనేటువంటి ఒక పరిస్థితి ఇవాళ తీసుకొచ్చి పెట్టినారు. పెట్టుబడులన్నీ వాళ్ళ అమరావతికి పోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. దయచేసి నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి ఏం చేస్తా ఉన్నా, నువ్వు చేపట్టే ప్రతి చర్య కూడా ఒకసారి ఆలోచించి దానికి చట్టబద్ధమైనటువంటి ఒక సహేతుకత, రాజ్యాంగబద్ధమైన సహేతుకత, న్యాయపరమైన సహేతుకత, సంబంధిత స్టేక్ హోల్డర్స్తో చర్చ చేసిన తర్వాత మాత్రమే మీరు ప్రయత్నం చేస్తే ఏమైందంటే సస్టైనబుల్ అవుతుంది.
Right right.
లేకపోతే కోర్టులు వచ్చి మొట్టకాయలు పెడతాయి. ఇవాళ ఏమైంది చెప్పండి ఒక మాట. ఇవాళ రేవంత్ రెడ్డి గారి తొందరపడుతున్నాను నిదర్శనమే ఇవాళ సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ గారు అన్నారు, ఏది పడితే అది మాట్లాడితే ఎట్లా, రాజ్యాంగానికి లోబడి పనిచేసే ఒక సంస్థలపై కూడా కవిత బెయిల్ విషయంలో మాట్లాడినారు.
Kavitha bail విషయంలో అవునవును.
కాబట్టి నేను వారికి ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, you are no more a PCC president, you are no more an ordinary leader, you are now a chief minister, and any action that you take up should have constitutional sanctity.
Right right, thank you Shravan గారు.